శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములకు, అలాగే అయ్యప్ప భక్తులకు, ఇందూరు ప్రజలకు అందరికి కూడా ఈ ఆరట్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 30 సంవత్సరాల నుంచి కూడా మరి శబరిమలలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఈ నిజామాబాదు ఇందూరు అయ్యప్ప స్వామి టెంపుల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి, ఆరట్టు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు మన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ రావడము, ఆయన ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఆరట్టు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా రావడము, అయ్యప్ప అంటే ఆయనకు చాలా భక్తి కాబట్టి ఆయనకు భగవంతుడు రాబోయే దినాల్లో కూడా ఇంకా ముందు ముందు కూడా మంచి పదవులు రావాలని అయ్యప్పను కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమము మరి ఇంత పెద్ద టెంపుల్ నిజామాబాద్ పట్టణంలో నిర్మించేటంటే అప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే సతీష్ పవార్ గారి ఆధ్వర్యంలో, అప్పుడున్నటువంటి ట్రస్ట్ మెంబర్ల ఆధ్వర్యంలో ఈ టెంపుల్ ఇంత పెద్ద నిర్మించడం జరిగింది. అప్పుడు అందరూ సహాయ సహకారాలు, ఈ నిజామాబాద్ పట్టణ ప్రజలందరూ సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరిగింది. సతీష్ పవార్ గారు ఎక్కడున్నా భగవంతుడు ఆయనకు మనశ్శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు అన్ని విధాలా సహకరించాలని అయ్యప్ప స్వామి కోరుతూ, ఈ ఆరట్టు కార్యక్రమము నిజామాబాద్ అయ్యప్ప టెంపుల్ నుంచి బయలుదేరి మరి బొడ్డమ్మ చెరువు వరకు వెళ్తుంది. ఇది గత 30 సంవత్సరాలు కూడా ఇదే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమానికి అక్కడ బొడ్డమ్మ చెరువు దగ్గర ధన్పాల్ సూర్యనారాయణ గారి వారి బృందము పెద్ద ఎత్తున భిక్ష పెడతారు కాబట్టి 5-6 వేల మందికి భిక్ష పెడతారు కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆ స్వామి భిక్ష పెడుతున్నారు కాబట్టి వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ బృందానికి అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అభివృద్ధి చెందాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో అయ్యప్పలు పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. కానీ పోయేటప్పుడు పెద్ద ఎత్తున ఉంటున్నారు, కానీ రిటర్న్ అప్పుడు, తిరుగు ప్రయాణం అప్పుడు అయ్యప్పలు కానీ భక్తులు కానీ ఈ రథంతో ఉండడం లేదు. నేను అయ్యప్పలకు భక్తులు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రిటర్న్ ప్రయాణంలో కూడా స్వామి తిరుగు ప్రయాణంలో కూడా అయ్యప్పలు ఉంటే, ఎందుకంటే ఈ రథంతో అయ్యప్ప స్వామి ఉన్నారు కాబట్టి ఆయనతోని ఉండాలని నేను కోరుకుంటూ, మరి ఇది ప్రతి వీధుల్లో అయ్యప్ప స్వామి ఈ రథము బయలుదేరుతుంది, శోభాయాత్ర బయలుదేరుతుంది. భక్తులకు, నిజామాబాద్ భక్తులకు, అయ్యప్ప స్వాములకు, అయ్యప్ప భక్తులకు అందరికీ స్వామిని దర్శనం చేసుకొని స్వామి ఆశీర్వాదాలు పొందవలసిందిగా నేను భగవంతుని అయ్యప్పను కోరుతున్నాను.